జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వేములవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో నెల రోజుల పాటుగా ఉచిత వేసవి శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో మార్షల్ ఆర్ట్స్, కరాటేలో శిక్షణ పొందిన 60 విద్యార్థులకు శుక్రవారం సిరిసిల్లపట్నం కొత్త చెరువు వద్ద ఏర్పాటు చేసిన పోలీస్ సమ్మర్ క్యాంప్ ముగింపు కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ సర్టిఫికెట్ను అందజేసి అభినందించినట్లు కరాటే అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కరాటే కోచ్ అబ్దుల్ మన్నన్ తెలిపారు. ముందుగా వేములవాడ విద్యార్థులు చేసిన కరాటే విన్యాసాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. అలాగే శిక్షణ ఇచ్చిన కోచ్లో సీనియర్ మాస్టర్ అబ్దుల్ మన్నన్, కోచ్లో ఎం తిరుపతి, కె శేఖర్, జుబేరియా, అవినాష్ జిల్లా ఎస్పీ సన్మానించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ చంద్రయ్య, డీఎస్పీ నాగేంద్రచారి, వేములవాడ సిరిసిల్ల సీఐలు రఘుపతి, వీరప్రసాద్, వెంకటేశ్వర్లు, ఎస్ఐలు పాల్గొన్నారు. వేములవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో నెల రోజుల పాటు ఉచిత వేసవి శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేసి యోగా, కరాటే, వాలీబాల్, కబడ్డీ శిక్షణ ఏర్పాటు చేసి సర్టిఫికెట్లను అందజేశారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహజాన్ తో పాటుగా శిక్షణ శిబిరాల్ని పర్యవేక్షించారు. సలహాలు సూచనలు ఇచ్చిన డీఎస్పీ నాగేంద్రచారి, సీఏ వీరప్రసాద్ కు శిక్షణ శిబిరానికి ఇన్ఛార్జిగా వహించిన ట్రాఫిక్ ఎస్ఐ దిలీప్ కు శిక్షణ పొందిన విద్యార్థులు తల్లిదండ్రులు కృతజ్ఞత తెలిపారు.
కిడ్స్, ఓకే. సో మంచి అనిపించిందా ఈ 1 month? Did you enjoy this 1 month? ఏమైనా కొత్త నేర్చుకున్నారా? ఇప్పుడు అది యోగా మాస్టర్ వచ్చారు సార్, ఏమంటున్నారు అంటే దీనిలో చాలా మంది కొత్త వాళ్ళు ఉన్నారు అంటే I'm not able to believe. మీ అందరికి నమ్మకం ఉందా అట్లా? నో? ఎంతమంది కరాటే కొత్త జస్ట్ సమ్మర్ క్యాంప్ లో నేర్చుకున్నారు? అదే వెరీ గుడ్, వెరీ గుడ్. 10% ఏమైనా మీరు కొత్త నేర్చుకున్నారా? I'm very happy for that. So ఇది జస్ట్ మీ అందరికీ, మీ పేరెంట్స్కి అడ్వైస్ ఏంటి అంటే ప్లీజ్ ఇది కంటిన్యూ చేయండి. వీళ్ళకి ఏమైనా స్పోర్ట్స్ లో డెఫినెట్లీ పెట్టండి, ఎందుకంటే మన mental health plus physical health ఈ స్పోర్ట్స్ ఆడితే ఇంక్రీజ్ అవుతుంది. జస్ట్ మనం ఏంటి అంటే ఇండియన్స్కి ఏముంటుంది, జస్ట్ స్టడీస్లో మంచి ఉండాలి, జస్ట్ స్కూల్లో టాప్ చేయాలి, బట్ అందరు టాప్ చేయడానికి లేదు. సో బెస్ట్ ఏంటి అంటే మన స్టడీస్ కూడా ఉండాలి, ఇట్లయినా స్పోర్ట్స్ కూడా వాళ్ళు నేర్చుకుంటే, పిల్లలు కూడా నేర్చుకుంటే, అంటే స్పోర్ట్స్ ఎడ్యుకేషన్ ప్లస్ స్పోర్ట్స్ ఇద్దరు ఉంటే మీరు డెఫినెట్లీగా లైఫ్లో సక్సీడ్ అవుతారు. సో ఈ మొత్తం ప్రోగ్రామ్ మన అడిషనల్ ఎస్పీ, సిఐ, డిఎస్పీ, ఎస్ఐ మంచిగా చేశారు. సో మీ అందరు ఫస్ట్ వీళ్ళందరికీ thank you చెప్పాలి.
దాని తర్వాత మీరు thank you చెప్పాలి మీ కోచెస్కి. ఎవరైనా కోచెస్ మీకు నేర్పించారు. ఇప్పుడు ఇది కరాటే కోచెస్ ఉన్నారు, యోగా మాస్టర్ ఉన్నారు, వాలీబాల్ కోచెస్ ఉన్నారు. సో ఎట్లయినా చెప్తాము కదా, లైఫ్లో ఫస్ట్ గాడ్ ఉంటారు, దాని తర్వాత ఎవరు ఉంటారు? టీచర్ ఉంటారు. ఎందుకంటే టీచర్ మీకు మంచి మంచి మాట చెప్తారు. సో ఇప్పుడు వీళ్ళ మీకు మంచి మంచి నేర్పించారు. సో అదే వాళ్ళకి అట్లే రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి. You should be very thankful to them. So మీ ఇప్పుడు చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. So please focus on your ఏమైనా ఏం పెట్టాలి. ఇప్పుడు మీరు అందరు చూస్తున్నారు దట్ మీ అమ్మ నాన్న డాక్టర్ ఉండొచ్చు, ఇంజనీర్ ఉండొచ్చు, ఆర్కిటెక్ట్ ఉండొచ్చు, కొంతమంది పోలీస్ వాళ్ళు ఉండొచ్చు. సో ఇప్పుడు మీరు మీ ఏం సెట్ చేయాలి, ఏమైనా ఒక ఏమంటే మీరు సెట్ చేయాలి దట్ నేను పెద్ద అయిన తర్వాత ఇదే నాకు కావాలి, నేను ఇదే ఫీల్డ్కి ఎంటర్ అవుతాను. సో మీరు అదే ఇప్పుడు డిసైడ్ చేస్తే లాస్ట్ వరకు మీకు అదే కాన్సన్ట్రేషన్తో అదే డిసిప్లిన్తో మెయింటైన్ చేస్తే మీరు 100% అదే అవుతారు. So thank you, thank you so much.